రీసెంట్గా ఇజ్రాయెల్లో జరిగిన ఒక బలి చాలా చర్చించే అంశంగా మారింది. సంఖ్యాకాండము పంతొమ్మిదవ అధ్యాయంలో దేవుడు మోషేకు అహరోనుకు ఒక ప్రత్యేకమైన ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞ నేటికి యూదులు ఫాలో అవుతారు. సంఖ్యాకాండము పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం ప్రకారం ఇజ్రాయేలీలు దోషము లేనిదియు మచ్చలేనిదియు కాడి మోయనిదియునైనా ఒక ఎర్రని పెయ్యను తీసుకురావాలి. దానిని పాలెము బయట దహించి దాని బూడిదను పవిత్ర జలంలో కలపాలి. ఈ బూడిద కలిపిన నీటిని పాప పరిహార జలము అంటారు. ఎవరైనా ఒక శవాన్ని ముట్టుకోవడం వలన లేదా ఇతర కారణాల వలన అపవిత్రులైతే ఈ నీటితో ప్రోక్షించబడితేనే వారు తిరిగి పవిత్రులవుతారు. యాజకులు కూడా దేవాలయ సేవ చేయడానికి ముందు ఈ నీటితో శుద్ధీకరించబడాలి. అయితే ఈ ఎర్రని పెయ్య దొరకడం చాలా అరుదు. దాని మీద ఒక్క తెల్ల లేదా నల్ల వెంట్రుక కూడా ఉండకూడదు. అది పూర్తిగా ఎర్రగా ఉండాలి. దానికి ఎలాంటి శారీరక లోపం ఉండకూడదు. దాని మీద ఎప్పుడూ కాడి మోపి ఉండకూడదు. యూదుల చరిత్ర ప్రకారం గత రెండు వేల సంవత్సరాలలో కేవలం తొమ్మిది ఎర్రని పేర్లు మాత్రమే దొరికాయి. పదవ పెయ్య దొరికినప్పుడు మెస్సయ్య వస్తాడు అని వాళ్ళు ఇప్పటికీ నమ్ముతారు. ఇప్పుడు వారి దగ్గరున్న ఐదు పెయ్యలలో ఒకటి ఈ పదవ పెయ్య అయ్యే అవకాశం ఉందని వారు భావిస్తున్నారు. ఇక్కడే అసలైన కీలక విషయం ఉంది. ఈ ఎర్రని పెయ్య ఎందుకు ఇంత ముఖ్యం అంటే అది లేకుండా యూదులు తమ మూడవ దేవాలయాన్ని నిర్మించలేరు, బలులు తిరిగి ప్రారంభించలేరు.